Hi friends, welcome back to our channel Pavani Venky natural talks. ఏంటి అమ్మాయి మళ్ళీ డబ్బులు పట్టుకొచ్చింది అని అనుకుంటున్నారా? ఇంకేంటండి, యూట్యూబ్ second payment వచ్చేసిందోచ్. అమ్మయ్య చెప్పేసిన. ఇది నాకు తెలిసి ఐదో టేకో ఆరో టేకో అండి. ఫైనల్లీ డైలాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఈసారి మాత్రం పోయినసారి కంటే ఎక్కువ పేమెంట్ అయితే వచ్చిందండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఎంత ఎక్కువ అని అంటే చాలా ఎక్కువ అని నేను చెప్పను, కానీ నాకు ఇదైతే చాలు అనే అంత అయితే వచ్చిందండి. అంతకంటే ముందు నేను యూట్యూబ్ ద్వారా యూట్యూబ్ కెరియర్లోకి నేను వెళ్ళడం వల్ల నేను ఫేస్ చేస్తున్న కొన్ని ఇన్సిడెంట్స్ అయితే నేను చెప్తాను. కొన్ని హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఉన్నాయి, కొంచెం డల్ మూమెంట్స్ ఉన్నాయి. అవి అయితే షేర్ చేసుకుంటాను మీతో. మరేం లేదండి, యూట్యూబ్ అంటే అంత ఈజీ అయితే కాదని యూట్యూబ్ ప్రొఫెషన్లోకి దిగిన తర్వాత నాకు తెలిసింది. సక్సెస్ అయితే త్వరగానే అయ్యానండోయ్, కానీ మీ మీరు కొన్ని షార్ట్లు పెట్టగానే మీరేమంటారు, అక్క ఎప్పుడు మీ ముఖమే చూసి చూసి బోర్ కొట్టేస్తుంది అక్క అని అంటారా? సర్లే పాపం పిల్లలకి బోర్ కొడుతుందని చెప్పి విలేజ్లో వాళ్ళని చూపించడానికి ట్రై చేస్తానా, అక్కడ వాళ్ళు ఏమంటారో తెలుసా? చాలా బాధేస్తుంది తెలుసా అలా మాట్లాడితే. నన్ను తీయొద్దమ్మా, మా ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు, నన్ను తీయొద్దమ్మా, అక్కడల్లా పంపించొద్దమ్మా, నన్ను అక్కడ దాంట్లో పెట్టొద్దమ్మా, నాకు నచ్చదు. కొంతమంది అయితే తిట్టేస్తారండి బాబు, చాలా బాధేసేస్తుంది. సో అట్లా అనమాట. కొంతమంది అయితే పర్లే అంటే ఈ జనరేషన్ వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉండి, అంటే పెద్ద పిల్లలు ఉండి, సో జనరేషన్ తగ్గట్టు ఆలోచిస్తారు చూడండి, వాళ్ళు లైట్ తీసుకుంటారు. ఆ తీసుకో దా శివ, దా శివమ్మ తీసుకో అని, దా ఇక్కడ కూర్చో తీసుకో అని చెప్పేసి కొంతమంది ఎంకరేజ్ చేస్తారనమాట. అందరూ అట్లా ఉండరు కదా. సో చాలా బాధేసేస్తుంది. మొహం మీదనే నేను వస్తుంటే పక్కకి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు, ఎక్కడ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టేస్తుందో అని చెప్పేసి. సో మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా, ఇంకొకసారి అలా అడగండి, నీ మొహం చూసి బోర్ కొడుతుంది వేరే చూపించు అని చెప్పేసి. అదనమాట సిచ్యువేషన్ ఇక్కడ. అండ్ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఏంటో చెప్పనా, రీసెంట్గా అన్న మ్యారేజ్ జరిగిందని చెప్పి బోలెడన్ని వీడియోస్ పెట్టాను. మీకు కూడా బాగా విసుకొచ్చేసిందిలేండి. ఇంకా ఉన్నాయి కానీ పాపం పిల్లలు భయపడుతున్నారు, పదే పదే పెట్టి ఇసుకి చేస్తున్నానని చెప్పేసి కొంచెం బ్రేక్ ఇచ్చా అంతే. సో అన్న పెళ్ళిలో ప్రసన్న అన్న పెళ్ళి, సారీ అన్న పేరు ప్రసన్న అనమాట. సో ఆ అన్న పెళ్ళి ఎలా జరుగుతుంది అన్న ఎగ్జైట్మెంట్ కంటే ఇక్కడ ఒక అమ్మాయి యూట్యూబర్ ఉందంట కదా, ఆ అమ్మాయిని చూపిస్తారా అని ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయిందనమాట. సో నేను అలా వెళ్తుంటే చాలు ఒలక్కో అనే సౌండ్ ఖచ్చితంగా వస్తుంది. అంతెందుకండి భోజనం చేస్తున్నామా, పవర్ ఆగిపోయిందనమాట. ఆ టైంలో ఎవరైనా ఏమంటారు చెప్పండి? పెళ్లి కొడుకునో లేకపోతే పెళ్లి కొడుకు ఇంట్లో వాళ్ళనో పిలిచేసి జనరేటర్ వేయండో, లేకపోతే సెట్ అదే ప్రాపర్టీ వాళ్ళని పిలిచేసి జనరేటర్ వేయండో అని చెప్తారు కదా. కానీ అక్కడ అలా జరగలేదు. ఓ లక్కో అని అరిచారనమాట. ఫుల్ నవ్వు వచ్చేసింది. అంటే ఇలాంటి ఎగ్జైట్మెంట్ ఎట్లా అంటే అది మాటలు చెప్పే కాదులేండి, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట కొన్ని కొన్ని వర్డ్స్కి. బట్ కొంతమంది అక్కడ అక్కడ జరిగింది ఏంటంటే క్యాజువల్గా అన్ని వీడియోస్ తీయడానికి రీజన్ ఏంటి అంటే క్యాజువల్ ఎవరు అయినా సరే marriage one two three videos వరకే అప్లోడ్ చేశాను. రీసెంట్గా బాబాయ్ పెళ్ళిలో వీడియోస్లలో కూడా వన్ ఆర్ టూ వీడియోస్ తీశాను. ఇన్ని వీడియోస్ రావడానికి కారణం ఏంటి అంటే అన్న వాళ్ళ రిలేషన్స్ కానివ్వండి, అన్న వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, మ్యారేజెస్కి అటెండ్ అవ్వలేని వాళ్ళు ఉంటారు కదా. సో అన్ననైతే లైవ్ పెట్టమని రిక్వెస్ట్ చేశారంట. అప్పుడు అన్న ఏం చెప్పాడు అంటే, నేను లైవ్ పెట్టేంత ఖాళీగా అయితే పెళ్లి కొడుకు ఎక్కడ ఉంటాడండి ఖాళీగా, ఖాళీగా అయితే ఏం లేను. సో మా అమ్మాయి, మా చెల్లెలు ఒక అమ్మాయి ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, ప్రతి వీడియో తను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటుంది, ఒకసారి చూసుకోండి అని చెప్పేసి వాళ్ళకైతే చెప్పారంట. తను వచ్చి నాతో అన్నాడు, ఇట్లా చాలామంది రాని వాళ్ళు ఉన్నారు, కొంచెం చూ వీడియోస్ తీయి అని చెప్పేసి. ఇంకా మనది ఏం పోతుందండి, సరే అని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకొని, అసలు నిజం చెప్పనా మ్యారేజ్ ఇంకా పూర్తిగా కూడా అయిపోలేదు, అలా అలా అయిపోయేసరికి వన్ అయిపోయింది టైం. వాళ్ళ పెళ్ళికి నేను కరెక్ట్గా ఒంటి గంట వరకు మేలుకున్నా అండి. నా పెళ్ళికి కూడా మేలుకోలేదు నేను అంతసేపు. నిజం చెప్పాలంటే మా ఊర్లో విలేజ్లో ప్రతి ఇయర్ ఫోర్త్ మంత్న గ్రాండ్గా తిరునాళ్ళు చేస్తారు. అది మొన్న కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను నేను. సో ఆ వీడియోస్లలో కూడా మీరు చూసుంటారు, నిద్రపోయేసి కొన్ని వీడియోస్ పెట్టలేదన్నమాట. ఎట్లీ ఒక్క రో ఒకే ఒక్క రోజు వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను, తర్వాత వీడియోస్ పెట్టలేదు తిరునాళ్ళవి. మార్నింగ్ టైంవే మార్నింగ్ టైంవే అప్లోడ్ చేశాను అనమాట. అట్లాంటిది తిరునాళ్ళప్పుడు కూడా నేను మేల్కోలేదండి. అట్లాంటిది నోరు తెరిచి అడిగాడు కదా, ఇంకా తప్పద్దే చెప్పండి. సో ఇంకా ఇంకా నైట్ అంతా వాళ్ళ దగ్గరే ఇంకా అయిపోయింది నా పని అయితే. టూ త్రీ డేస్ వరకు నేను అసలు కోలుకోలేకపోయాను అనమాట ఆ నిద్రకి. అస్సలు మేల్కోలేను నేను నిద్ర, హెడ్ మొత్తం పెయిన్ వచ్చేస్తుంది, ఇంకేం పని చేసుకోలేను అనమాట. అది సిచ్యువేషన్ నాది. నెక్స్ట్ డే వాళ్ళు ఏదో మళ్ళీ అత్తింటి నుంచి పుట్టింటికి వెళ్తాడు కదా అమ్మాయి వాళ్ళ పుట్టింటికి, అప్పుడు కూడా దే గుడి దగ్గరికి వచ్చారనమాట. అప్పుడు పిలిచినా కూడా నాకు ఓపిక లేదు, బయటకు వచ్చే కూడా ఓపిక లేదు అని అని చెప్పేసాను. అంత డిస్టర్బ్ అయిపోయాను అనమాట. అది సిచ్యువేషన్ అనమాట. మీరు కూడా బాగా ఇసుకుపోయారు ఆ వీడియోస్లలో. బట్ ఒక్కటి మాత్రం చెప్పగలను, నువ్వు యూట్యూబ్ ఒక్క ప్రతి ఒక్కరి నోటి నుంచి అంటే యూట్యూబ్ వాల్యూ తెలిసి దాని గురించి బాగా తెలుసుకొని ఉంటారు చూడండి, వాళ్ళైతే ఒక్కటే మాట అంటారు, నిజంగా చాలా నువ్వు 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 చాలా గ్రేట్ అనే వర్డ్ అయితే నాకు చాలా మంది చెప్పారు. నిజం నిజం చెప్పాలంటే ఆ వర్డ్ ఎంత హ్యాపీ హ్యాపీనెస్ని ఇస్తుందో తెలుసా. మీరు ఎక్కువగా అంటుంటారు, ఎక్కువగా నత్తి వస్తుంది మీ మాటల్లో అని చెప్పేసి. నాకు ఎక్కువగా సంతోషం వచ్చినా బాధ వచ్చినా నత్తే వస్తుంది, టకటక అని మాట్లాడలేను అనమాట, నాకున్న వీక్నెస్సే అది. సో అట్లా అండి, నేను ఒక్క వీడియోకి డబ్బింగ్ చెప్పుకోవాలి అంటే at least half an hour పడుతుంది నాకు టైము. ఇట్లా రూమ్లోకి వస్తాను, డోర్ వేసేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు ఎన్ని టేకులు తీసుకుంటాను, నోరంతా ఇక్కడి నుంచి ఇక్కడి వరకు నొప్పి వచ్చేస్తుంది. ఒక బాటిల్ వాటర్ తాగేస్తా తెలుసా. అండ్ ఇంకొక విషయం మీకు రీసెంట్గా కూడా చెప్పాను, నేను వీడియో అప్లోడ్ చేయాలంటే కింద నెట్ ఎక్కడ రాదు, పైకి వెళ్ళాల్సిందే పైకి వెళ్ళాల్సిందే, నాకు వేరే ఆప్షన్ లేదు. ఒక్క వీడియో ఒక్క షార్ట్ అప్లోడ్ చేయాల్సిందే, పైకి వెళ్ళాల్సిందే. దోల తీరిపోద్దండి బాబు. మీకు మీకు ఎలా చెప్పాలి నేను ఇంకా. అయినా సరే మీరు ఎంత బ్యాడ్ కామెంట్స్ పెట్టినా, ఎంత ఇంకొక విషయం చెప్పనా, నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే లైక్ ఏ ఫ్యామిలీ మెంబర్ లాగా ఇలా మాట్లాడొద్దు, ఇలా చెయ్యొద్దు అని చెప్పి బాగా సజెషన్స్ ఇస్తారు చూడండి, నాకు అది బాగా నచ్చుతుంది ఒక్కొక్కసారి. బట్ బాగుందండి, ఇంకెంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. ఇలానే ఎంకరేజ్ చేయండి, ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, ఇంకేం కావాలి చెప్పండి నాకు ఇంకా. అండ్ ఎక్కువ లాగను, ఎక్కువ సేపు సోది చెప్పేంత ఉండదన్నమాట మన దగ్గర. మీరు చూసుంటారో చూడరో, మనకి పెద్ద పెద్ద యూట్యూబర్లకి వచ్చేంత మనీ అయితే రాలేదండి. నాకు జస్ట్ ఇంట్లో ఉండి ఒక అమ్మాయి సంపాదించుకోగలదు అని నిరూపించేంత మాత్రమే వచ్చాయి. చాలాదా చెప్పండి, నాకైతే ఇది సరిపోతుంది. డబ్బులు ఎవరికి కొదవ అని అంటారేమో, ఎంతవరకైనా వస్తుంటే చాలా చాలు అని అనలేమన్నమాట. కానీ నేను అంటాను, ఎందుకంటారా, ఇంతకంటే నేను ఎక్కువ కష్టపడలేని సిచ్యువేషన్ ఇక్కడ. టూ కిడ్స్ ఉన్నారు కదా, వాళ్ళని పెట్టుకొని నేను అస్సలు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరండి ఇంకా. అంటే నేను పిల్లల్ని తీసుకుంటాను, నువ్వు వెళ్ళి వీడియోస్ చేసుకో అనే వాళ్ళు ఎవరూ లేదు. మా కొండమ్మ ఉంది, కొండమ్మ ఉంది, కానీ తన పని మానేసి కూర్చోంత కూర్చునేంత ఫ్రీగా అయితే లేదు. పనికి వెళ్తుంది కదా తను, ఎప్పుడో ఒకరోజు ఇంటి దగ్గర ఉన్న అప్పుడు మాత్రము బాబుని తీసుకుంటుంది, అప్పుడు నేను వీడియోస్ చేసుకుంటాను ఎప్పుడో ఒకసారి. సో ఇద్దరు కిడ్స్ని పెట్టుకొని తనని స్కూల్కి పంపించుకుంటూ ఇంట్లో పని అంతా చేసుకుంటూ, ఒక్కొక్కసారి మా వారైతే తిట్టేస్తుంటారు, ఎక్కడెక్కడే ఉండిపోతున్నాయి, ఏంటి అసలు చేస్తున్నావా చేయలేదా, తింటున్నావా లేదా. మా వారైతే పొద్దున వెళ్తాడు, నైట్ ఒక్కో రోజు ఎయిట్ అవుతుంది, ఒక్కో రోజు నైన్ అవుతుంది. అసలు వండిన రైస్ వండినట్టే ఉంటుంది, అసలు వండుకోవటం లేదు. ఒక్కో రోజు అయితే ఏం తింటున్నావు అని చెప్పేసి ఒక్కటే తిట్లు అనమాట. అదనమాట సిచ్యువేషన్ మా ఇంట్లో.
అట్లా చేస్తేనే ఈ మాత్రం వచ్చాయి. ఇంకా ఎక్కువ లాగాను అనుకోండి ఆ హెల్త్ అప్సెట్ అయిపోతుంది. సో టోటల్ డ్యామేజ్ అయిపోతుంది. అవసరం అంటారా? నా స్ట్రెంత్కి తగ్గట్టు, నా స్థాయికి తగ్గట్టు, నా స్తోమతకు తగ్గట్టు నేనైతే సంపాదించుకోగలుగుతున్నాను. అదనమాట ఇది. అయితే నేను అక్కడే చెప్తున్నా, మన ఇది మాత్రం మా నాన్నకి, నానా నీ కూతురు జాబ్ చేయకుండా చదువుకోలేదని ఎప్పుడూ అంటుంటావు కదా, చదువు సగంలో ఆపేసినందుకు మనం చాలా అప్సెట్ అయిపోయాడు అనమాట. కొన్ని సిచ్యువేషన్స్ వల్లే, అది నా చేతిలోనే నేనే చేసుకున్నాను లేండి. సో చదువు ఆగిపోయినందుకు, అంటే ఎటువంటి జాబ్ లేకుండా చదువు తగ్గ స్థాయి లేదని చెప్పేసి మా నాన్న చాలాసార్లు బాధపడిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. నీ కూతురు నాన్న, నీ కూతురు చదువు చదువుతో పని లేకుండా ఇంట్లోనే ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ హస్బెండ్ని చూసుకుంటూ డబ్బు సంపాదించింది నానా. ఎటువంటి తప్పు చేయకుండా తన కష్టం మీద సంపాదిస్తుంది నానా, ఇది నీకే. నాకైతే మస్తు హ్యాపీ మా నాన్నకి ఇట్లాంటి వర్డ్స్ చెప్పాలంటే. బట్ డైరెక్ట్గా చెప్పలేనులేండి, అంటే పొగరు అనేది అనిపిస్తేమో అని భయం అనమాట. అట్లా డైరెక్ట్గా ఎప్పుడు చెప్పను, ఇట్లా ఏదైనా ఫన్నీ ఫన్నీగా అంతే. సో ఇంక ఎక్కువ లాగను, వామ్మో టైం అయిపోతుంది. ఎంత మనీ వచ్చాయి అని అడిగా చెప్తానని చెప్పాను కదా. సో అందరికీ తెలిసిందే యూట్యూబ్ మనీని డైరెక్ట్గా చెప్పకూడదు అని చెప్పేసి. ఈసారి మాత్రం ఎక్కువ వచ్చిందండి. ఎక్కువ అంటే ఓయమ్మ ఒక యాభై వేలు లక్ష రూపాయలు అట్లా ఎక్స్పెక్ట్ చేయకండి, లాస్ట్ టైం కంటే ఎక్కువ అనమాట. చిక్ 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 లాస్ట్ టైం కంటే ఎక్కువ అంటే చాలు కదా. ఎంతంటే ఓకే సరే దీని మీద చెప్తానులేండి. ఈ హార్ట్ సింబల్ ఉంది కదా, ఇది కూడా మా వారు నాకు గిఫ్ట్ ఇచ్చారండి. ఇంక అన్నీ అయ్యే ఉంటాయి, గిఫ్ట్లు ఇచ్చినవే ఉంటాయి, కనిపిస్తున్నాయి అక్కడ అన్నీ గిఫ్ట్లు గిఫ్ట్లు అనమాట అదంతా అక్కడ అన్నీ అయ్యే ఉంటాయి. ఇది కూడా మా వారు నాకు ఇచ్చిన గిఫ్టే అనమాట. దీని ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూ సారీ దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకోండి. ఇట్లాంటివి మనం టెన్ కొనగలం. అర్థమవుతుందా? మళ్ళీ మీకు క్లారిటీగా మీరు మీకు నేను అర్థం నేను ఇంకా ఏం అర్థం కావట్లేదు మీకు. నేను ఇట్లా పెట్టంగానే పేమెంట్ వీడియో పెట్టంగానే కింద పేమెంట్ ఎంత వచ్చిందో అని చెప్పేసి కామెంట్ పెట్టేస్తున్నారు. మీరేంటండి నా పొట్ట కొడతారా చెప్పండి? చూసేవాళ్ళు కామెంట్లు చదివి వెళ్ళిపోతారు, వీడియో ఎవరు చూస్తారు చెప్పండి? అట్లా చెయ్యకండి అబ్బా ప్లీజ్. అందుకే ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే ఇట్లాంటివి మనం టెన్ కొనగలం. ఇంకా ఏమున్నాయి? సరే కొంచెం డిఫరెంట్గా ఇదేం చెప్పినా సెంటర్ ఫ్రూట్ అనమాట. మా నాన్నగారు తెచ్చిపెట్టుకున్నాడు, ఎవరో కొనిచ్చారంట. సో వాడు తినకూడదు అని చెప్పేసి దొంగచాటుగా తీసేసి దాపెట్టాను. దీని ప్రైస్ వచ్చేసి ఒక్కటి వన్ రూపీ అయితే ఒక్కటి వన్ రూపీ అయితే ఇట్లాంటివి మనం ఫైవ్ హండ్రెడ్ కొనగలం. అర్థమవుతుందా? ఒక్కటి వన్ రూపీ అయితే ఇట్లాంటివి మనం ఫైవ్ హండ్రెడ్ కొనగలం. ఫైనల్లీ మన పేమెంట్ ఇదన్నమాట. ఇదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యూట్యూబ్ అంటే బ్యాడ్ ప్రొఫెషన్ అయితే కాదండి, it good profession. రాట్లే, నోరు తిరగట్లే, సారీ. ఎవరైనా సరే ఈ ఈ ప్రొఫెషన్లోకి ఎంటర్ అయితే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అదనమాట సంగతి. Anyway, thank you for watching. Bye bye. చాలు కదా, బాయ్.